Hi friends, welcome back to our channel. అమ్మ భక్తులందరికీ నమస్కారం అండి. అమ్మదేవులందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. మన బాబా గారు ఏం చెప్తున్నారంటే, అరటిపండు తాకావు బిడ్డ, నువ్వు ఎప్పటి నుంచో వినాలి అనుకుంటున్నా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబా గారు సందేశం ఈరోజు మనకు ఎలాంటి సందేశం అందించాలని అనుకుంటున్నారో ఆయన మాటలు ద్వారానే విందాం. ఫ్రెండ్స్, మన బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ అరటిపండును తాకావు కదమ్మా, ఈరోజు నీకోసం ఒక తీపి కబుర్ను తీసుకువచ్చానమ్మా. తల్లి, ఒక శుభవార్తను విను బిడ్డ. నువ్వు ఏదైతే ఇష్టపడుతున్నావో వాటిని కూడా నువ్వు పోగొట్టుకున్నావు. ఎవరైతే నువ్వు కావాలి అనుకుంటున్నావో వారందరూ కూడా నీకు దూరం అవుతున్నారు. ఏదైతే నువ్వు నమ్ముతున్నావో అది నిన్ను మోసం చేస్తుంది. ఇప్పుడు ఏమీ లేకుండా ఉన్నావు, అవును కదా తల్లి? ఇప్పుడు నీ మనసులో ఏముందంటే ఎలా గెలుస్తావని. ఎందుకంటే నేను నీ చుట్టూ ఉన్నవారు నిన్ను హేళన చేస్తున్నారు, అవును కదా తల్లి? నువ్వు అసలు భయపడవద్దు. ముందు జరిగిన వాటిని చూసి భయపడి భయపడి కన్నీరు కారిస్తే వెనుకున్న నీ sai తండ్రి ఎలా చూడగలుగుతాడు చెప్పు. ఇప్పటి నుంచి ఒక లెక్క, ఇక నుంచి ఇంకొక లెక్క తల్లి. ఇక నుంచి అంతా కూడా నీకు మంచిగా అందిస్తాను. కడుపు నిండా పరమాన్నం పెట్టబోతున్నాను తల్లి. నువ్వు ఇన్ని రోజులు ఎంతో ఓర్పుతోటి సహనంతోటి ఎదురు చూసావో, కొన్ని రోజులు అంతా కూడా బాగుంటుందమ్మా. కొన్ని రోజులు మంచి జరుగుతుంది. నిన్ను పట్టి పీడించే కష్టాలన్నీ కూడా చల్లా చెదురైపోయి వాటి స్థానంలో సుఖాలు వస్తాయి. అది నీకు శాశ్వతంగా నిలిచిపోతాయి. ఈ బాబా మీద నమ్మకం ఉంచి ఓర్పు వహించి తల్లి, అంతా త్వరలోనే నీకు ఆదాయ మార్గాలు పెరగడంతో పాటు అన్ని రకాలుగా కలిపి వస్తుందమ్మా. పట్టిందల్లా బంగారం అవుతుంది. అది నీ కుటుంబంలో కలిసి సంతోషంగా ఉంటావమ్మా. అలాగే నీ బిడ్డల గురించి ఆలోచించి భయపడుతున్నావు కదమ్మా, ఏ మాత్రం కూడా భయపడొద్దు. అంతా మంచే జరుగుతుంది. మీ పిల్లల భవిష్యత్ గురించి ఏమీ కూడా భయపడవద్దు తల్లి. ఎవ్వరికీ కూడా అనుకూలంగా జరుగుతాయి. వారు మంచి భవిష్యత్తును పొందుతారు. జీవితంలో ఇక వెనుతిరిగి చూసుకునే అవసరం లేదు, అంటే అవకాశమే లేదు. ఒక మంచి స్థాయికి, ఉన్నత స్థాయికి చేరుతారు.
ఆనందంగా సంతోషంగా నీ సొంతం అవుతుందమ్మా. అరటిపండు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో అతిగా నీకు కోపం వస్తుంది కదా తల్లి. ప్రతి చిన్న విషయానికి కూడా కోపం తెచ్చుకుంటున్నావు. కోపం మంచి వాళ్ళకి మాత్రమే వస్తుంది. ఆ కోపాన్ని నువ్వు వ్యతిరేకించలేకపోతున్నావు, చెడుని భరించలేకపోతున్నావు, చెడు మాటలకు వెళ్ళలేక వెళ్ళలేకపోతున్నావు. నీ మంచి చెడుకు మాటలతో బాధపడుతూ ఉంటే నీ మాటలు తట్టుకోలేకపోతున్నావు తల్లి. ఇదంతా కూడా నిన్ను చూసి ఈ వారి ఈర్ష్య భావంతో మాట్లాడే మాటలేవమ్మా. నువ్వు ఏ మాత్రం కూడా కోపం తెచ్చుకోవద్దు. నిన్ను రెచ్చగొట్టవచ్చు, కానీ మాటలతో రెచ్చగొట్టి తిరిగి నిన్ను చెడ్డదానిగా చేయడానికి ఈ లోకం నిన్ను చెడ్డదానిగా నిరూపించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఒక ఒక్క విషయం చెప్తాను, జాగ్రత్తగా వినమ్మా. స్నానం, ధ్యానం, మౌనం అలసిన దేహాన్ని శుభ్రపరుస్తాయి. మౌనం నీలో కోపాన్ని అనుభవిస్తే అంటే అణచవేసే నిన్ను మనిషిని చేస్తుంది. బిడ్డ, జ్ఞానం నీ అంతరాన్ని శుద్ధి చేస్తుంది, దైవ మార్గాన్ని చూపిస్తుంది. తల్లి, చెడ్డవారి ముందు నిన్ను ఓడిపోనివ్వకుండా అని నువ్వు ఎంతగా బాధపడుతున్నావు కదా తల్లి. సహనంతో ఉన్నవారు ఎప్పుడు కూడా ఓడిపోరు అనే ఆలోచన అనేది ఆచరణ నీదే, గెలుపు కూడా నీదేనమ్మా. సదా నా అనుగ్రహం నీకు తోడై ఉంటుంది. ఎప్పుడైనా ఈ అరటిపండు తాకావో, ఎవరైతే ఈ కష్టాలకు నేను అనుభవించలేకపోతున్నాను బాబా, నీ బాధలు నేను తట్టుకోలేకపోతున్నాను, ఈసారైనా సరే నా వైపు చూడు తండ్రి, ప్రతిరోజు కూడా నీ పాదాలు పట్ల కూర్చొని మొరపెట్టుకున్నాను, ఏ మాత్రం కూడా నన్ను అనుగ్రహించడం లేదు తండ్రి, నీ అనుగ్రహం ఎప్పుడు కలుగుతుంది అని అడుగుతున్నావు కదమ్మా. నీ గురువు యొక్క అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. నీ ప్రతి కష్టంలో కూడా నేను ఉన్నానమ్మా. నీ ప్రీతి అంటే విపరీతమైన భరించలేని బాధల్లో ఉన్నప్పుడు నా చెయ్యి అందించి నిన్ను గట్టుకు లాక్కుంటాను. అది నువ్వు గ్రహించినప్పుడు నా అనుగ్రహం నీకు ఎప్పుడు కూడా లభిస్తుందమ్మా. నువ్వు ఎంత కష్టంతో ఉంటే భారం నా వైపు ఉంచు. నువ్వు ధైర్యంగా ఉన్నందుకు శక్తిని ఇస్తాను. ఒక విషయం మాత్రమే మర్చిపోవద్దమ్మా, నీకు ఎవరికైనా మార్గనిర్దేశం మాత్రమే చేస్తాను. ప్రయత్నం ఎప్పుడు కూడా ఎదురైనా సరే కష్ట పరిస్థితి నుంచి బయటపడగలవు తల్లి. ఎప్పుడైతే ఈ అరటిపండు తాకావో నువ్వు వివాహం గురించి ఎందుకమ్మా అంతలా చింతిస్తున్నావు? అస్సలు చింతించవద్దు. నీ జీవిత భాగస్వామి నీకు నీకు తగ్గట్టుగా వస్తారు. ఆ వ్యక్తిని నీ వద్దకు పంపిస్తాను తల్లి. ఇక నువ్వు ఎప్పుడూ కూడా ఆనందంతో ఉంటావు. ఇది నీ పట్ల నీకున్న ప్రేమకి నా బహుమతి తల్లి. నీకు వచ్చిన వ్యక్తితో వివాహం జరిగి ఎంతో సంతోషంగా ఉంటావమ్మ. ప్రతి నిత్యం కూడా నా విభూతిని ధరిస్తూ నా నామాన్ని జపిస్తూ ఉండు. నీ జీవితం ఇంకా ఇంకా శుభకరంగా మారిపోతుంది. అతి త్వరలో మీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతుంది. కానీ ఇక నీ సంతోషానికి ఆనందాలకు అడ్లు ఉండవు తల్లి. అన్నీ నువ్వు కోరుకొని. ఇదండి మన బాబాగారు అందించే సందేశం. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరొకరికి షేర్ చేయండి. మరొక కథతో మీ ముందుంటాను. Bye friend.